స్తోత్రములు, మీ అందరికీ నా వందనాలు. మధ్యాహ్న సమయంలో దేవుడు ఇచ్చిన సమయాన్ని బట్టి నేను వాక్యము ధ్యానం చేస్తున్నాను. ప్రభు యేసుక్రీస్తు ఆశీర్వాదం ఇవ్వాలంటే ఆయన మాట మనం తప్పనిసరిగా వినాలి. ఆయన మాట వింటేనే మనకు ఆశీర్వాదము వస్తుంది. కనుక ప్రభునందు ప్రియులారా, నేను చిన్ననాటి నుండి కూడా ప్రభు యేసుక్రీస్తు మాట వినుతూ వచ్చాను. నా మాట ప్రభువారు విన్నారు, అలాగే ఆయన కూడా నా మాట విని నన్ను నడిపిస్తూ ఉన్నాడు. నేను కూడా ఆయన మాట నడుస్తున్నాను. కనుక ప్రభునందు ప్రియులారా చూడండి, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము మొదటి వచనం నేను చదువుతున్నాను. ఇక్కడ మోషే తెలియపరుస్తున్నాడు, నీవు నీ దేవుడు యెహోవా మాట శ్రద్ధగా విని నేను నేను నీకు ఆజ్ఞాపించిన ఆయన ఆజ్ఞలని నడుసు అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడు యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నేను హెచ్చించును.
నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా నిన్ను హెచ్చించును.
ఈ పరిశుద్ధ మాటలు మన వినికిడిలో ప్రభువా దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని వాక్యదానం పెడదాం. ప్రేమ నమ్మకమైన మా దేవ, సృష్టికర్తమైన మా దేవ, మహోన్నతుడా, జీవాధిపతి, మీ స్తోత్రం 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 ప్రభా. స్తుతుల మీద ఆస్తుల దేవుడా యేసయ్యా, మీ స్తోత్రం ప్రభా. ఈ మధ్యాహ్న సమయం మీరు నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి మీ బిడ్డలకు ప్రభా వాక్యదానం వెలుచుండగా మీ బిడ్డలు వినగలసిన దయచే మనసు దయచి నన్ను మీ సిలువ చాటు మరుగుపరచమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభునామ స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇక్కడ మోషే చక్కని మాట తెలియపరుస్తున్నాడు. ఏమంటున్నాడు? ప్రతి ఒక్క విశ్వాసి కూడా ఆలోచన చేయాలి. నీవు నీ దేవుడు యెహోవా మాట శ్రద్ధగా విని నేను నేను నీకు ఆజ్ఞాపించిన ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడిని యెహోవా భూమి మీద సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించనని చెప్పి తెలియపరిచాడు. కనుక మోషే ప్రభు మాట విన్నాడు. అందులో బట్టి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా నాయకుడిగా నియమింపబడ్డాడు ప్రభు చేత. కనుక ప్రభునందు ప్రియులారా, ప్రతి ఒక్క విశ్వాసి కూడా ఆలోచన కలిగి ఉండాలి.
ఇంటి యజమానుడు ఉంటాడు. ఆ ఇంటికి యజమానుడై ఉన్నవాడు నాయకుడు అవుతాడు. కనుక అందులో బట్టి మిగతా వాళ్ళందరూ కూడా భార్య పిల్లలు కూడా నాయకుడు కనుక ఇంటికి ఆయన మాట వింటారు. అలాగే ప్రతి ఒక్క విశ్వాసి కూడా ఏం చేయాలంటే ప్రభు మాట, ప్రభువుని కలిగిన ప్రతి విశ్వాసి కూడా ప్రభు మాట తప్పనిసరిగా వినాలి. చూడండి రెండవ వచనం, నీవు నీ దేవుడు యెహోవా మాట వినని యెడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును.
నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన యెడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. నీవు పట్టణంలో దీవింపబడదువు, పొలములో దీవింపబడదువు.
నీవు పట్టణంలో దీవింపబడదువు, పొలంలో దీవింపబడదువు.
నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేక మందలు దీవింపబడును దీవింపబడును.
నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కుటెద్దలు, నీ గొర్రె మేక మందలు దీవింపబడును.
నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టెయు దీవింపబడును దీవింపబడును.
నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టెయు దీవింపబడును. చాలండి. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ ప్రతి కుటుంబానికి ప్రతి ఒక్క విశ్వాసికి ఆశీర్వాదం ఎలా వస్తుందో తెలియపరిచాడు. ఇక్కడ ఏమన్నా చూడండి, రెండవ వచనం మనం వివరిస్తున్నాను. నీవు నీ దేవుడు యెహోవా మాట వినిన యెడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును అంటున్నాడు. ఏమన్నాడు ఇక్కడ? యెహోవా మాట వినిన యెడల. యెహోవా మాట వినకపోతే మనకు తిప్పలే, మీకైనా నాకైనా ఎవరికైనా తిప్పలే, ఎవరికైనా ఇబ్బంది కలిగించే యొక్క పరిస్థితులు ఏమంటే మనకు వస్తాయి. కనుక ప్రభునందు ప్రియులారా, ఇక్కడ చూడండి ఏమన్నాడంటే మూడవ వచనం, నీవు పట్టణంలో దీవింపబడదు అంటున్నాడు, పొలంలో దీవింపబడదు అంటున్నాడు.
పొలములో దీవింపబడుదువు. నీ గర్భఫలమును, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిఎద్దులు, నీ గొర్రెల మేకల మందలు దీవింపబడును.
నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కుటెద్దులు, నీ గొర్రె మేక మందలు దీవింపబడును. కనుక ఇవన్నీ కూడా ప్రతి కుటుంబానికి, ప్రతి ఒక్క విశ్వాసికి అవసరం. ప్రభువును కలిగిన తర్వాత ప్రతి విశ్వాసి కూడా నన్ను వ్యవసాయం చేస్తారు, వ్యాపారం చేస్తారు, అలాగే ఉద్యోగం చేస్తారు, అలాగే చేతి పనులతో ఉంటారు. కనుక ఇవన్నీ కూడా ప్రతి విశ్వాసికి, స్త్రీకి పురుషుడికైనా ఈ యొక్క దీవెనలు, ఆశీర్వాదములు. కనుక ప్రభునందు ప్రియులారా, ఆయన మాట శ్రద్ధగా ప్రభు మాట విన్న వారికి దీవెనలు వస్తాయి, ఆశీర్వాదం ప్రభు తప్పనిసరిగా ఇస్తాడు. మరి ఏమన్నాడు చూడండి,
నీ గంపయు
ఆరో వచనం,
నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడును.
నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదువు.
నీ మీద పడు నీ శత్రువులను హతమగు చేయును.
నీ మీద పడిన నీ శత్రువులు యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును.
వారొక త్రోవ నీ మీదకి బయలుదేరి వచ్చి బయలుదేరి ఏడు త్రోవలు నీ ఎదుట నుండి పారిపోవుదురు.
వారొక త్రోవను నీ మీదికి బయలుదేరి వచ్చి ఏడు త్రోవలు ఎదురు నుండి పారిపోవుదురు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
కనుక ప్రభునందు ప్రియులారా, ప్రభు మాట విని శ్రద్ధగా మనం ప్రభు సన్నిధికి వస్తూ ప్రభు మాటలు విన్నప్పుడు మనకి దీవెనలు వస్తాయి, ఆశీర్వాదాలు వస్తాయి. మన వెంట ఆయన నడిచే దేవుడు, మన ముందు ఆయన ఉంటాడు, మన వెనక నడిపిస్తూ ఉంటాడు. నీ కుడి ప్రక్కన ఉంటాడు, ఎడం పక్కన ఉంటాడు, ఎదర ఉంటాడు, వెనక ఉంటాడు ఆయన. నీ పాదము రాయి దగ్గర ఉండాలంటే దేవదూతల యొక్క చేతులు సిద్ధింపజేస్తాడు ప్రభువారు. కనుక ప్రభునందు ప్రియులారా, ప్రతి ఒక్క విశ్వాసి కూడా దేవుని యందు విశ్వాసం కలిగి ఏమండి మరి ఏమంటాడు చూడండి
నీ కొట్లలోను
చాలు. కీర్తన గ్రంథము నూట ఇరవై ఎనిమిదో కీర్తన మొదటి వచనం నుంచి,
యెహోవా యందు భయభక్తులు కలిగి
యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవను నడుచు వారందరూ ధన్యులు.
ఆయన త్రోవయందు నడుచువారందరూ ధన్యులు. ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించుదువు.
నిశ్చయముగా నీవు నీ చేతులు కష్టార్జితం అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును.
నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును.
నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును, నీ భోజన బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉండును.
ఫలించు ద్రాక్షావల్లి వలె ఉండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు.
చాలు. కనుక ప్రభునందు ప్రియులారా, ఇందాక మోషే తెలియపరిచాడు, నీవు నీ దేవుడైన మాట శ్రద్ధగా వినమంటున్నాడు, ఈ దీవెన నీకు ప్రాప్తించను అంటున్నాడు. ఇందాక చెప్పుకున్నాం, పరమ దీవిపడదు, దుక్కుడెదురు దీవిపడదు, పిండి పిసుకు దొడ్డి గంపి కూడా దీవిపడదు తెలియపరచున్నాం. కనుక ఇక్కడ నూట ఎనిమిదో కీర్తనలో కూడా అంటున్నాడు, మరి కీర్తనకారుడు తెలియపరిచాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి
ఆయన త్రోవల యందు నడుచువారు
ఆయన త్రోవను నడుచు వారందరూ ధన్యులు.
ధన్యులు.
కనుక మరి ప్రతి ఒక్కరు కూడా ఆయన మాట శ్రద్ధగా వినాలి. రెండో పరి ఏమంటున్నాడు? ఆయన యందు భయభక్తులు కలిగి ఏమన్నాడు ఆయన? ఆయన త్రోవను నడుచు వారందరూ ధన్యులై ఉంటారని చెప్పి తెలియపరిచాడు.
ధన్యులు.
కనుక ప్రతి ఒక్కరు కూడా భయముతో భక్తితో ఉండాలని చెప్పి ఇక్కడ భక్తులు తెలియపరిచాడు. చూడండి కింద వచ్చిన రెండో వచనం, నిశ్చయముగా నీవు నీ చేతిలో కష్టార్జితం అనుభవించదువు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును.
నిశ్చయముగా కష్టార్జితము అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగు. నీలో హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఖచ్చితంగా అంటున్నాడు. ఎప్పుడో దేవుని యెడల భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఆయన త్రోవ నడిచి నడిచిన వారందరూ కూడా ధన్యులై ఉంటారు. నిశ్చయంగా నీవు చేతుల కష్టార్జితము అనుభవించదు అని చెప్పి అంటున్నాడు. అలాగే నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. పురుషులతో మాట్లాడుతున్నాడు. ఏమండి? కనుక ప్రభునందు ప్రియులారా, ప్రతి ఒక్క విశ్వాసి స్త్రీ అయిన పురుషుని దేవుని ఎడల భయభక్తులు కలిగి నడుచుకోవాలి, మరి ఆయన యొక్క మార్గం నడవాలని చెప్పి తెలియపరుస్తున్నాడు భక్తుడు. చూడండి మూడవ వచనం, నీ లోగిట నీ భార్య
నీ లోగట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె ఉండును.
ఫలించు ద్రాక్ష వలె వలె ఉండును, నీ భోజన బలం చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉండును.
నీ భోజనం బల ఒలీవ మొక్కల వలె ఉండును.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ మాట సంతోషకరమైన మాట, హృదయాన్ని ఉల్లాసింపజేసే యొక్క మాట కనుక ప్రభునందు ప్రియులారా ప్రతి ఒక్క విశ్వాసి కూడా నేను దేవుని ఇలా భయభక్తులు కలిగి ఆయన త్రోవ నడుచువారందరూ ధన్యులు. ధన్య మన ధన్యులు అవ్వాలంటే ఏం చేయాలి? ప్రభువుకి భయభక్తులు కలిగి ఉండాలి, వినయ విధేయతలు కలిగి ఉండాలని చెప్పి తెలియపరుస్తున్నాను. కనుక చూడండి, ఇక్కడ ఏమన్నాడంటే నాలుగో వచనం, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎలాగ ఆశీర్వదింపబడును, సీయోను నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును.
యెహోవా యందు ఇలాగ ఆశీర్వది సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును.
హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ప్రభునందు ప్రియులారా ఈ మళ్ళా వివరిస్తున్నాడు భక్తుడు, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎలాగ ఆశీర్వదించబడును. ఏమండి, నీ లోటు నీ భార్య ఫలించు ద్రాక్ష అన్నట్టున్నాడు, నీ భోజన బలం చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కలు ఉంటాయని చెప్పి తెలియపరచడానికి. అలాగే మళ్ళా భక్తులు అంటున్నాడు, యెహోవా యందు భయభక్తులు గలవారు ఎలాగూ ఆశీర్వదింపబడును, సీయోనులో యెహోవా నిన్ను ఆశీర్వదించును అంటున్నాడు. కనుక ఆశీర్వాదం పొందుకోవాలంటే ప్రభు సన్నిధికి తప్పనిసరిగా మనం వచ్చినప్పుడు ప్రభు వారు మనం గుర్తుపెట్టుకుంటాడు, మన యొక్క ప్రార్థన ఆలకిస్తాడు. నీ యందు విశ్వాసం కలిగి ప్రభు వారు ఏం చేస్తాడు? కార్యాలు చేయడానికి ఆయన యొక్క ప్రేమతో ఉంటాడు, ముందుకు నడిపిస్తూ ఉంటాడు. చూడండి, అలాగే సామెతల గ్రంథము ఇరవై రెండో అధ్యాయము నాలుగో వచనం,
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయముకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును కలుగును.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును. చాలండి. చూడండి, ఇక్కడ ఏమన్నాడంటే ఇక్కడ సొలొమోను రచించిన యొక్క సామెతలు ఈ మాట ఈ యొక్క మాటలన్నీ కూడా ప్రభువైన యెహోవా దేవుడు చెప్పి రాయించాడు. చూడండి ఏమన్నాడంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలం అంటున్నాడు. వినయం వస్తుంది యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు మొదటగా. అలాగే రెండోది ఏమన్నాడు? ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును.
ఘనతయు జీవమును దాని వలన కలుగును.
వినయం వలన కలుగుతాయి. ఎప్పుడు ఈ వినయం ఎప్పుడు కలు-, ఎప్పుడు వస్తుందంట?
యెహోవా యందు భయభక్తులు కలిగి
దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు వినయము కలిగి ఉంటాము. తర్వాత మనకు ఐశ్వర్యము ఘనతయు జీవము మనకిస్తాడని చెప్పి తెలియపరుస్తున్నాడు. కనుక ప్రభునందు ప్రియులారా ప్రతి ఒక్క విశ్వాసి కూడా ప్రభునందు భయభక్తులు ఉన్న వారికి దేవుడు ఆశీర్వాదం ఇస్తాడు, ఘనత ఇస్తాడు, జీవం ఇస్తాడు, ఏమంటే ఐశ్వర్యం ఇచ్చేవాడు ప్రభువారు. కనుక ప్రభునందు ప్రియులారా ప్రతి ఒక్క విశ్వాసి కూడా ఆలోచన కలిగి ఉండాలని చెప్పి ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ప్రభునందు ప్రియులారా చూడండి, ఆది కాండము పన్నెండో అధ్యాయము ఇక్కడ అబ్రాము అన్య కుటుంబంలో జన్మించిన వాడు. సరే చూడండి, ఇక్కడ ప్రభుతో మాట్లాడుతున్నప్పుడు దేవుడు ఎవరంటే ప్రభు యెహోవా దేవుడు పిలుస్తున్నాడు. ప్రభువారు అబ్రామ్ అబ్రామ్ అని పిలుస్తుంటే ఎవరు అంటే నీ దేవుణ్ణి అని చెప్పి తెలియపరిచాడు. కనుక ప్రభునందు ప్రియులారా చూడండి, పన్నెండో అధ్యాయంలో కూడా ఈ విధంగా యెహోవా నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశంలో వెళ్ళము.
నీ దేశమంతటి నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించిన దేశమునకు వెళ్ళుము.
చాలు.
నిన్ను గొప్ప జనముగా.
చూడండి, ఇక్కడ అబ్రాము తండ్రి గారేమో బొమ్మలు అమ్మే అతను. సరే, ఆ బొమ్మలు జాగ్రత్తగా చూడమని చెప్పి అబ్రాము యొక్క తమ్ముడికి అప్పచెప్పి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు సరే ఆ బొమ్మల ముందర వెళ్ళాడు తండ్రి. ఈలోపు జాగ్రత్త దీపాలు చేసి వెళ్ళాడు. సరే, ఎలా గాలికి అంటుకుందో తెలియదు కానీ ఆ బొమ్మలన్నీ కూడా తగలబడిపోతున్నాయి. తగలబడిపోయేసరికి తమ్ముడు కూడా ఈ కాపాడుతున్నాడు. కాపాడుతుంటే ఈ మంటలో తమ్ముడు చనిపోయాడు. ఇదంతా కూడా అబ్రాహం చూస్తున్నాడు. వీరు దేవుళ్ళు కదా రక్షించడని చెప్పి అనుకుంటున్న సమయంలో దీనికి ఏం కలిగిందంట, అసలు దేవుడు ఎవరు అని చెప్పి అడుగుతున్న సమయంలో దేవుడు ఎవరై ఉంటారో నాకు కనపడాలి, నా స్వరం వినపడాలని చెప్పి అన్నప్పుడు అప్పుడు ప్రభు అయిన యెహోవా దేవుడు పిలుస్తున్నాడు, అబ్రామ్ అబ్రామ్ అని పిలుస్తుంటే అంటున్నాడు, నువ్వెవరు అంటే నేను దేవుణ్ణయ్యా, నేనే దేవుణ్ణి అని చెప్పి తెలియపరిచాడు. అప్పుడు బయటకు వచ్చేసి అంటున్నాడు, ఎవరు కూడా కాదు దేవుళ్ళు, కానీ దేవుడు నిజమే దేవుడు నాకు స్వరం వినిపించాడు అని చెప్పి అంటున్న సమయంలో తండ్రి అంటున్నాడు, అయ్యా చెప్పబాకు, అలా అనకూడదయ్యా అని చెప్పి అంటున్నాడు. కాదు కాదు, యెహోవా దేవుడే దేవుడు నాతో మాట్లాడని చెప్పి తెలియపరిచాడు. అప్పుడు ప్రభు చెప్పిన మాట విన్నాడు. చూడండి, పన్నెండో అధ్యాయం మొదటి వచనం చదువుదాం చూసారా?
యెహోవా
యెహోవా మాట్లాడుతున్నాడు, నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశంలోకి వెళ్ళము.
నీ దేశమంతటి నుండి, నీ బంధువుల నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించిన దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును.
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును.
నీవు ఆశీర్వాదముగా నుందువు.
నీవు ఆశీర్వాదంగా నుందువు.
నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను.
నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను.
భూమి యొక్క సమస్త వంశములను వంశములు ఆశీర్వదింపబడునని అబ్రాముతో అనగా యెహోవా అతని చెప్పు ప్రకారము అబ్రాము వెళ్ళెను.
భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రాహాముతో అనగా యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాహాము వెళ్ళెను.
లోతు అతనితో కూడా వెళ్ళెను.
లోతు అతనితో కూడా వెళ్ళెను.
అబ్రాహాము హారాను నుండి బయలుదేరెను.
అబ్రాహాము హారాను నుండి బయలుదేరినప్పుడు డెబ్బై ఐదేళ్ల ఈడు గలవాడు.
డెబ్బై ఏండ్లు.
చాలు. ప్రభు నామ స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకా ప్రభు మాట విన్నాడు అబ్రాహాము. అలాగే ప్రతి విశ్వాసి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు మాట వినాలి. వినటం వలన విశ్వాసం కలుగుద్ది. విశ్వాసం వలన దేవుడు ఎవరు, ఇంకా ఏం చేస్తాడైనా, మనం చేసిన కార్యం కానీ ఇంకేమైనా మేలు చేస్తాడేమో అని మనము పరిశీలన చేసుకుంటాం. దేవుడు ఏం చేస్తాడు? ఒక కార్యం చేస్తాడు, మరి తృప్తి పడతాం. ఇంకో కార్యం జరగాలి, ఆయన చేస్తాడా చేయడా అని ఆలోచన ఉన్నప్పుడు మనం ముందు సాగినప్పుడు ప్రభు వారు మన కార్యాలు తప్పనిసరిగా చేస్తాడు. విశ్వాసం కలిగి ఉండాలి, నిరీక్షణ కలిగి ఉండాలి. కనుక ప్రభునందు ప్రియులారా, ప్రతి ఒక్క విశ్వాసి కూడా ఆత్మ సత్యముతో ఆత్మ గ్రహించుకోవాల్సిన ప- పరిస్థితి ఉందని చెప్పి తెలియపరుస్తున్నాను. చూడండి, ఆది కాండము ఇరవై రెండో అధ్యాయము రెండవ వచనం నుండి చదువుతాం.
అప్పుడు ఆయన నీకు ఒక్కడై ఉన్న కుమారుని, అనగా నీవు ప్రేమించు ఇస్సాకును
అప్పుడు ఆయన నీకు ఒక్కడైన నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతముల్లో ఒక దాని మీద దహనబలిగా
మోరియా దేశం, అక్కడ నేను నీతో చెప్పబోవు ప- పర్వతములో దహన బలిగా అతన్ని అర్పించమని అతన్ని అర్పించమని చెప్పాను చెప్పాను.
అతన్ని అర్పించమని చెప్పాను. చాలండి. చూడండి, ఇక్కడ ఏమన్నారంటే ప్రభువైన యెహోవా దేవుడు అబ్రహాం అబ్రహాంతో మాట్లాడుతున్నాడు. అబ్రహాంతో మాట్లాడుతున్నాడు ఏమనంటే, నీకు ఒక్కడైనా కుమారుడు ఉన్నాడు కదా, ఆ కుమారుడు నాకు బలిగా అర్పించమని చెప్పి అడుగుతున్నాడు ప్రభు యెహోవా దేవుడు. మరి అబ్రహాము విన్నాడా వినలేదా? విన్నాడు. ఎందుకని? నాకు వంద సంవత్సరాల సమయంలో ప్రభు వారు ఇచ్చాడు కదా కుమారుణ్ణి. ఆయన అడిగాడు, ఆయన ఇచ్చాడు, ఆయన తీసుకున్నాడు. తీసుకోవటానికి అడుగుతున్నాడు. ఇచ్చేద్దామని చెప్పి మనసు కలిగి సిద్ధపడ్డాడు. చూడండి, ఇక్కడ ఎక్కడికి వెళ్ళాడంట?
పర్వతము
అనగా నీవు ప్రేమించి ఇస్సాకును తీసుకుని మొరియా దేశంలోకి వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతంలో ఒకదాని మీద దహన బలిగా అతన్ని అర్పించమని చెప్పాను.
అతన్ని
ప్రభు యెహోవా దేవుడు అబ్రహాముకు తెలియపరిచాడు. మూడవ వచనం, తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంతకట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడు ఇస్సాకును వెంట పెట్టుకుని దహన బలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను.
తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడగు ఇస్సాకును దహన బలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఎప్పుడు లేచాడు అబ్రహాము?
తెల్లవారు
తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి గాడిదకు గంత కట్టి తన పనివారు ఇద్దరిని తన కుమారుని కూడా ఇస్సాకును వెంట పెట్టుకుని అంటే దహన బలి కొరకు కట్టెలు తీసుకుని దేవుడు చెప్పిన యొక్క చోటుకి వెళ్ళడం చూస్తున్నాం.
గంత కట్టి.
కనుక ప్రభునందు ప్రియులు, అలాగే ప్రభువారు కూడా మనకు తెలియపరిచాడు, నా సన్నిధికి రండి, నా మాటలు వినండి, నా మాటలు మీ హృదయంలో భద్రపరచుకోండి, అనుసరించండి అని చెప్పి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు తెలియపరిచాడు. అందులో బట్టి మనం గర్వపడాలి, సంతోషపడాలి. కనుక చూడండి, ఇక్కడ ఏమన్నారంటే దేవుని యొక్క మాట విన్నాడు అబ్రహాం. ఏమంటే పనివారు ఏర్పాటు చేసుకున్నాడు.
మూడవ నాడు
చదవమ్మ.
మూడవ నాడు అబ్రహాము కన్నులెత్తి దూరం నుండి
మూడవ నాడు అబ్రహాము కన్నులెత్తి దూరం నుండి ఆ చోటును చూసి తన పనివారితో, మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవారును అక్కడికి వెళ్ళి దేవునికి మొక్కి మరలా మీ ఇంటికి వచ్చిందని చెప్పి దహన బలికి కట్టెలు తీసుకొని తన కుమారుడు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తి పట్టుకుని పోయెను.
ఆ చోటును చూచి తన పనివారితో, మీరు గాడిదతో ఇక్కడే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా నీ యొద్దకు వచ్చెదమని చెప్పి చెప్పి దహన బలి దహన బలి కట్టెలు తీసుకొని తన కుమారుడు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును పోయెను. వారిద్దరు కూడి వెళ్ళుచుండగా ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో, నా తండ్రి అని పిలిచెను.
వారిద్దరూ కూడి వెళ్ళుచుండగా ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రాహాముతో, నా తండ్రి అని పిలిచెను. అందుకు అతడు, ఏమి నా కుమారుడు అనెను.
అందుకతడు, ఏమి నా కుమారుడా అనెను. అప్పుడతడు, నిప్పెను కట్టెను ఉన్నవి గాని దహన బలికి గొర్రె పిల్ల ఏదని అడుగగా, అబ్రహాము, నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రె పిల్లను చూసుకొనునని చెప్పెను.
అప్పుడు అతడు, నిప్పు నిప్పును కట్టెలను ఉన్నవు గాని దహన బలి గొర్రెపిల్ల ఏదని అడుగుగా, అబ్రహాము, నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రెపిల్లను చూసుకోనని చెప్పెను.
అలాగు వారిద్దరు
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇక్కడ పనివారు కొంత దూరం తీసుకొచ్చి మీరు ఇక్కడే ఉండండి ఏమంటే కట్టెలు తీసుకున్నాడు, గొర్రెపిల్ల తీసుకున్నాడు. అలాగే మరి గొర్రెపిల్ల అంటే కుమారుడు ఇస్సాకుని తీసుకున్నాడు. తీసుకుని వెళ్తున్న సమయంలో కుమారుడు అడుగుతున్నాడు ఇస్సాకు, తండ్రి ఇదిగో దహన బలికి కట్టెలు ఉన్నాయి కానీ ఆ మరి గొర్రెపిల్ల అని చెప్పి అడిగినప్పుడు దేవుడే చూసుకోండి అని చెప్పి తెలియపరిచాడు.
మరి పని వారితో ఏమన్నాడు? దహనబలి అర్పించి నేను నా కుమారుడు మరలా వస్తామని చెప్పి తెలియపరిచాడు. అబ్రహాముకి విశ్వాసం ఉందా లేదా? ఉందా లేదా? ఉంది కాబట్టి ఆ పని వాళ్ళతో అన్నాడు, నేను నా కుమారుడు బలి అర్పించి మరలా వస్తామని చెప్పి తెలియపరిచాడు. కనుక ప్రభునందు అలాగే ప్రతి విశ్వాసి స్త్రీని పురుషుడైనా ఏం చేయాలి? విశ్వాసము స్థిరత ఉంచుకోవాలి. నా ప్రభువారు కార్యం చేస్తాడు, నా ప్రభువారు నాకు జీవమిస్తాడు, నా కుమారుడు వ్యాధి స్వస్థపరుస్తాడు, నాకు బాగుపరుస్తాడు, విశ్వాసం కలిగి ఉండాలి. అలాగే చూడండి ఏమన్నాడంటే ఆ పదవ వచనం,
అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చేయి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అని అతన్ని పిలువ.
అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చేయి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకం నుండి అబ్రహామా అబ్రహామా అని అతన్ని పిలిచెను.
అందుకతడు చిత్తం ప్రభు అనెను.
అందుకతడు చిత్తం ప్రభువా అనెను.
అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చేయవేయకు, అతన్ని చేయవకు, నీవు ఒక్కడవే నీ కుమారుని వెనుతిరగలేదు కనుక నీవు దేవునికి భయపడేవాడవని ఇందువలన నాకు కనబడుచున్నదని.
అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చేయి వేయకుము, అతనేమియు చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకియ్య వెనుదీయలేదు కనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనబడుచున్నది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
చూడండి ఇక్కడ చక్కని మాట తెలియపరిచాడు. అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకున్నాడు వధించడానికి. మరి చూడండి, యెహోవా దూత పరలోకం నుండి అబ్రహామా అబ్రహామా అని అతని పిలిచెను. అందుకు అతను చిత్తం ప్రభు అని చెప్పి పిలుస్తున్నాడు. చిత్తం ప్రభు చెప్పు అంటున్నాడు. అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చేయి వేయకము, అతనేమియూ చేయకము, నీకు ఒక్కడైనా నీ కుమారుని నాకు ఇయ్య వెనుదీయలేదు కనుక నీవు దేవునికి భయపడేవాడు వల్ల ఇందువలన నాకు కనపడుచున్నదని ఏమండి ఆ దూత తెలియపరిచాడు. అలాగే మనసాక్షి కూడా, మన యొక్క విశ్వాసం కూడా ప్రభు దూతకే ప్రభు కూడా కన కనపడాలి. కనుక ప్రభునందు ప్రియులారా, ప్రతి ఒక్క విశ్వాసి కూడా స్థిరత్వమైన విశ్వాసాన్ని సంపాదించుకోవాలి. మన పునాది, విశ్వాస పునాది గట్టిగా వేసుకోవాలి. దేవా, నన్ను ముంచినా లేపినా నీవే, దిక్కు నీవే, నా ఆశ్రయం నీవే, నా దుర్గము నీవే, నా కేడెము నీవే అని చెప్పి ఎప్పుడైతే ప్రభు మీద భరోసా వేసామో అప్పుడు నీ అవసరాలు ప్రభు తీరుస్తాడు. ఇక్కడ అబ్రహాం కూడా ఆ విధంగా భరోసా వేశాడు. భరోసా వేస్తే ముందు నడిచాడు కుమారుడు తీసుకుని. కుమారుడు తీసుకుని ముందు వెళ్ళినప్పుడు అక్కడ దూత మాట్లాడుచున్నాడు, అబ్రహామా అబ్రహామా, ఆ చిన్నవారి మీద చేయి వేయకము. పిలిచాడు లేదా? ఆ నిన్ను కూడా పిలిచే దేవుడు ప్రభు అని క్రీస్తు ప్రభు వారు. నిన్ను ధైర్యపరిచేవాడు, అబ్రహాము ధైర్యపరిచేవాడు, నిన్ను కూడా ధైర్యపరుస్తాడు ప్రభు వారు. మరి చూడండి కింద వచనంలో,
అప్పుడు కన్నులెత్తి చూడగా పొదలలో కొమ్ములు తగులుకొని ఉన్న వెనక తట్టు కనబడెను.
అప్పుడు అబ్రాహాము కన్నులెత్తి చూడగా పొదలో కొమ్మలు తగిలి ఉన్న ఒక పొట్టేలు వెనుక తట్టు కనపడెను.
అబ్రహాము వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకొని తన కుమారునికి మారుగా పెట్టి దహన బలిగా అర్పించెను.
అబ్రాహాము వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకొని తన కుమారుని మారుగా పెట్టి దహన బలిగా అర్పించెను.
అబ్రహాము ఆ చోటికి యెహోవా ఈరే అని పేరు పెట్టెను.
అబ్రహాము ఆ చోటికి యెహోవా ఈరే అని పేరు ఆమె పేరు పెట్టారు. చాలా చూడండి, అప్పుడు అబ్రాహాము కళ్ళెత్తి చూడగా, అబ్రాహాము కళ్ళెత్తి చూశాడు, పొదలో కొమ్ములు తగులుకుని ఒక పొట్టేలు వెనక తట్టు కనపడింది అబ్రాహాముకి.
అందుచేత
అబ్రాహాము వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకుని తన కుమారుడు మారుగా పెట్టి దహన బలిగా అర్పించాడు. కనుక దేవుడు జాలిగలవాడా, కోపం కలిగిన వాడా? ఏమండి? జాలి కలిగిన వాడు కనుక అందుకనే ఎప్పుడైతే ప్రభువుకి ఇవ్వటానికి వెనుకాడలేదో అప్పుడు ప్రభువారు తన యొక్క విశ్వాసాన్ని కనుగొన్నారు. అలాగే నీ విశ్వాసం కూడా ప్రభువు కనుగొనాలంటే ఏం చేయాలి? ప్రభువుకి త్యాగం చేయాలి. ప్రభువారు నీ కొరకు నా కొరకు త్యాగం చేశాడు కనుక మనమేం త్యాగం చేయబోతున్నాం? కనుక ప్రతి విశ్వాసి పరిశీలన చేసుకోవాలి. ఇక్కడ అబ్రహాం కూడా పరిశీలన చేసుకుని దేవుడి మాట విన్నాడు, దేవుని శిరస వహించాడు. ఏమండి, మరి కుమారుని దహన బలి అర్పించడానికి దేవుడు ఇష్టపడ్డాడా? ఇష్టపడా? అలాగే దే దేవదూత చెప్పించాడు. వెనకాల అబ్రహాం వెనకాల పొట్టేలు ఉంది, దాన్ని అర్పించమని, దహన బలి అర్పించమని తెలియపరిచాడు. కంటిన్యూ చేయము. అందుచేత యెహోవా పర్వతం మీద చూచుకొనును అని నేటి వారికి చెప్పబడును. ఏమన్నా ఏం చెప్పాడంట? యెహోవా పర్వతము మీద చూచుకొనునని నేటి వరకు చెప్పబడును.
నేటి వరకు చెప్పబడెను.
చూచుకొనును. ఏమండి, ప్రత్యేక సమస్య, ప్రత్యేక అనారోగ్యము మనం ప్రభు మీద ఆధారపడితే ప్రభువారే చూసుకుంటాడు. ఇక్కడ ఏమంటే ప్రభువారే చెప్పాడు. ఏమంటే అబ్రహాం అంటున్నాడు, యెహోవాయే చూచుకోండి అని చెప్పి అంటున్నాడు కనుక అలాగే మనం ప్రభు మీద ఆధారపడితే ప్రభుని క్రీస్తు ప్రభువారు మనం చూడటానికి సిద్ధంగా ఉన్నాడు. మన యొక్క మొరను ఆయన ఆలకించడానికి చెవులు వినియోగం చేసుకుంటున్నాడు. ఆయన కన్నులు మనం చూస్తున్నాడు మన వైపు, మనం ఏ స్థితిలో ఉన్నాము. ఇక్కడ అబ్రహాం వైపు చూశాడు ప్రభు అయిన అంటే యెహోవా దేవుడు. అబ్రహాం ఏ పరిస్థితిలో ఉన్నాడంటే ఒక్కరు కుమారుని బలి ఇవ్వటానికి వెనుకాడకుండా ఉన్నాడు. పరిశీలన చేస్తున్నాడు ప్రభువారు పరలోకం నుంచి. కనుక అలాగే ప్రతి విశ్వాసి కూడా దేవుడు మన కొరకు త్యాగం చేశాడు, నీ కొరకు త్యాగం చేశాడు. అలాగే ప్రభు కొరకు నువ్వేం త్యాగం చేయబోతున్నావు? అలాగే పరిశీలన చేసుకోవాలి. ప్రభువారు ప్రేమమయుడు కనుక అలాగే ఆశీర్వాదం ఇచ్చే దేవుడు, మనకి దీవెనలు ఇచ్చే దేవుడు ఆయన. మనకి ఆశ చూసి నడిపించే దేవుడు ఆయన. మన ఇబ్బందులను చూసే దేవుడు కాదు, మనల్ని సంతోషింపజేసే దేవుడు ఆయన. కనుక ఆ ప్రభు నామాన్ని విశ్వసించండి, అంతవరకు కొనసాగించుకోండి విశ్వాసాన్ని. పరిశుద్ధ మాటలు ప్రభు వారు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన మా దేవ, సృష్టికర్తమైన మా దేవ, మహోన్నతుడా, మీ స్తోత్రం నాయన. ఇదిగో దేవా, ఈరోజు మీరు ఇచ్చిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రం ప్రభా. ఆశీర్వాదం ఎలా వస్తుందో ప్రభా ఆది కాండం తెలియపరచావు దేవా తండ్రి. అలాగే ప్రభా ద్వితీయోపదేశకాండం తెలియపరచావు. మోషే అంటున్నాడు ప్రభా, నీ దేవుడు యెహోవా మాట శ్రద్ధగా విని యెడల ఈ దీవెనలు నీకు ప్రాప్తించని తెలియపరచావు ప్రభా. మోషే ద్వారా ప్రభా దర్శించి మాట్లాడు. అలాగే ప్రభా ఇదిగో దేవా తండ్రి, అబ్రాహాముతో మీరు మాట్లాడారు ప్రభా, అబ్రాహాము మీ మాట విన్నాడు. అలాగే ప్రతి విశ్వాసి కూడా మీ మాట వినేవారిగా, మీ మాట విని మీరు ఇచ్చే ఆశీర్వాదం, ఇచ్చే దీవెనలు పొందుకునే మనసు ప్రతి విశ్వాసి దయచేయమని యేసునామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు నామ స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.